Hi hello welcome to our channel SWAK Realtors. ఎలా ఉన్నారు అందరూ? సో మన N S R county phase three phase త్రీలోని మరెందుకండి ఆలస్యం, ఫేజ్ త్రీలో ఎల్పి నెంబర్ వచ్చింది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది, ఎలక్ట్రిసిటీ అయిపోయింది, రోడ్ కటింగ్స్ అయిపోయినాయి, చక్కగా వర్క్ స్పీడ్గా జరుగుతుంది, సైట్ ఆఫీస్ రెడీ అవుతుంది. అండ్ ఏదైతే మనం అనుకున్నామో ఫేజ్ టూ, ఫేజ్ వన్ అవి కూడా మంచిగా చక్కగా వాటిని క్లీన్ చేయడం జరుగుతుంది. వాటిని డెవలప్మెంట్ చేయడం కూడా ఆల్రెడీ ఆన్ గోయింగ్ వర్క్ లో ఉందండి. సో మెయిన్ ఎంట్రన్స్ కి మనం గేట్ పెట్టడం కూడా అయ్యిందనమాట. ఇటువంటి మంచి మంచి డెవలప్మెంట్స్ తో డైరెక్ట్ గా అనిల్ జైన్ గారే స్వయంగా చూసుకుంటున్నారండి. ల్యాండ్ లార్డ్ అనిల్ జైన్ గారే ఇప్పుడు ప్రజెంట్ మన ఎన్ఎస్ఆర్ కౌంటీ ఫేజ్ త్రీ నుంచి సేల్స్ కూడా ఆయనే చూసుకుంటున్నారు. సో దానికోసం అనేసి మనం జైన్ సద్గురు క్యాపిటల్ పార్క్ లో ఆఫీస్ కూడా ఉందండి. ఎవరైనా మార్కెటింగ్ మిత్రులు కానీ కస్టమర్లు కానీ డైరెక్ట్ గా సంప్రదించాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న మన నెంబర్కి ఖచ్చితంగా కాల్ చేయండి. కాల్ చేసి మీకు మంచి అందుబాటు ధరలో చక్కగా తీసుకోవచ్చండి. ఇంకో విషయం మీకు తెలిసిన విషయమే, నాకు డైరెక్ట్ గా కాల్ చేస్తే నా స్వలాభాపేక్ష లేకుండా చక్కని నెగోషియేషన్తో మంచి ప్లాట్ మీ సొంతం చేసుకోవచ్చు. అటువంటి అవకాశాన్ని కూడా నేను మీకు ఇప్పుడు కాదు ఎప్పుడూ ఇస్తూనే ఉంటాను. సో ఇంకెందుకు ఆలస్యం, చక్కగా ఎన్ఎస్ఆర్ కౌంటీ, ఎందుకంటే రీజనల్ రింగ్ లోపలికి ఉందండి మన సైటు. రీజనల్ రింగ్ రోడ్డు లోపలికి అంటే ఇది హెచ్ఎండిఏ పరిధిలోని లోపలికి. అందుకని నొక్కి మళ్ళీ ఎందుకు చెప్తున్నాను అంటే రీజనల్ రింగ్ రోడ్డు లోపలికి ఉందండి. ఇంతకుముందు రీజనల్ రింగ్ రోడ్డు బయట, బట్ ఇప్పుడు ఎన్వైర్న్మెంట్ మారిందండి. సో ఇటువంటి మంచి అవకాశాన్ని మీరు గ్రాప్ చేసుకోవాలి. మంచి ప్లాట్ మంచి ధరకి కొనుక్కుని మంచి అప్రిషియేషన్తో ఈ ఎన్ఎస్ఆర్ కౌంటీ మెగా గేటెడ్ కమ్యూనిటీలో మీరు కూడా భాగస్వాములు కావాలనుకుంటున్నాను. Thank you అండి. నా వీడియోస్ వాచ్ చేస్తూ ఉండండి. మరిన్ని విశేషాలు, మరిన్ని డెవలప్మెంట్స్తో మీ ముందుకి తీసుకొస్తాను మన ఎన్ఎస్ఆర్ కౌంటీ గురించి. Thank you so much.